Dha Surprisu ఆ సరుకు కోసం పోయినా ఆ సాంగ్ మాత్రం Adhi Dha Surprise ఇట్లా వంగి చూస్తున్నా థియేటర్ పెద్ద థియేటర్ నాకు కనబడతలే అన్న. అసలు kethika sharma అవ్వ Adhi Dha Surprisu ఆ సాంగ్ మాత్రం యూట్యూబ్ లో ఎంత హెల్ప్ చేయలేదు. థియేటర్ లో కూడా పెద్ద స్క్రీన్ కానీ కెమెరా బయట పెట్టలేదు ఇక్కడ అవ్వలే అన్న. దాని గురించి చెప్పండి అని చెప్పుకోవచ్చు. ఒకటి ఏంటన్నా స్టోరీ అంటే కొత్తగా అనిపించింది అన్న, కానీ ఎక్కడ కూడా చిన్న చిన్నగా అనిపించింది. కానీ మెయిన్ గా నేను david warner కోసం పోయినా. అసలు ఆయన లుక్, ఆయన స్టైల్, ఆ హెలికాప్టర్ ఎంట్రీ ఇస్తాడన్న. అసలు ఎంట్రీ మాత్రం మామూలుగా ఉండన్న. అండ్ నితిన్ అన్న కంబ్యాక్ మూవీ అని చెప్పుకోవచ్చు. అసలు david warner తీసుకొని ఆయన ఎంట్రీ, ఆయన డైలాగు అసలు ఎంత చక్కగా మాట్లాడారు, యాక్టింగ్ మాత్రం సూపర్ అన్న. అంటే స్టోరీ అంటే వేరే, అంటే ఈ స్టోరీ ఆ జోనర్ కి వేరే స్టోరీ, నాకే చాలా బాగా నచ్చింది అన్న. సినిమా మాత్రం కొత్తగా ఉంది, అందరు చూడాలి. అండ్ మెయిన్ గా david warner కోసం పోయినా, నాకు ఫుల్ ఎంజాయ్ చేసిన. మన సన్ రైజర్స్ తెలుసుగా ఆ నితిన్ అన్న కంబ్యాక్ అని చెప్పుకోవచ్చు. నాకు నితిన్ అన్న కంబ్యాక్ మూవీ. అండ్ ఎక్కడ చిన్న చిన్న మిస్టేక్ ఉంటాయి అన్న, అది చిన్న స్లోగా అనిపిస్తుంది, కానీ స్టోరీ మాత్రం బాగుందన్న. మెయిన్ గా david warner కోసం పోయినా.
Action elements.
Action elements, fighting scenes కొత్తగా ఉంది. మెయిన్ గా నేను kethika sharma కోసం పోయినా, Adhi Dha Surprisu అది కొంచెం దానికోసం పోయినా, అది దొరకలే అన్న.
మరి sreeleela?
ఓకేనా?
మరి sreeleela?
sreeleela అంటే అంత స్కోప్ లేదన్న, అంటే చూడొచ్చు అన్న sreeleela అంతా. నేను kethika sharma కోసం పోయినా, అది నాకు దొరికింది, నాకు హ్యాపీగా అనిపించింది. ఓకే అన్న, మరీ బోరింగ్ కూడా చూడొచ్చు అన్న, వన్ టైం వచ్చి అన్న. యాపలే అన్న.